అందరూ బాగున్నారండి? పద్మ నీతి కథల ఛానల్కి welcome అండి. నా ఛానల్ కొత్తగా చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, మాలాంటి వాళ్ళకి కూడా సపోర్ట్ చేయండి. కథల్లోకి వెళ్దాము. చందమామ కథలోని తొలగిన అజ్ఞానం కథ చెప్పుకుందామండి. రాజుపాలెం అనే గ్రామంలో రాజయ్య అనే రైతు ఉండేవాడు. అతడు తనకున్న కొద్దిపాటి పొలాన్ని దున్నుకుంటూ ఏ లోటు లేకుండా జీవిస్తూ ఉండేవాడు. ఒక రోజున రామారావు నుంచి రాజయ్య భార్య తండ్రి గోవిందయ్య ఒక పాడి గేదెను తోలుకొచ్చాడు. ఆయన రాజయ్యతో, అల్లుడు, నువ్వు చక్కగా వ్యవసాయం చేసుకుంటున్నావు. అలాంటి నీకు పశువుల పాడి కూడా ఉండాలి. పాడికి పంటకి తమ్ముడు అంటారు. నాకు ఈ మధ్య పశు సంపద బాగా పెరిగింది. సంతోషం కొద్దీ ఒక పాడి గేదెను తోలుకొచ్చాను. పంటతో పాటు పాలు పెరుగు సౌభాగ్యాన్ని కూడా అనుభవించు అన్నాడు. మామగారి మాటలకి రాజయ్య నవ్వి, మామయ్య, పాడి పశువును మేపడం మా వల్ల కాదు. అలాంటి దానివల్ల ఎంత సుఖముందో సరైన మేత లేకపోతే అంత బాధ కూడా ఉంది. పొలంలో నాకు పండిన పంట ఏ లోటు లేకుండా సరిపోతుంది. వరి పంట నూర్చగా వచ్చే ఎండుగడ్డి నా దుక్కితెద్దులకు బొటాబోటిగా సరిపోతున్నా. ఇప్పుడు ఈ గేదె రావడం వల్ల పాలు పెరుగు సౌభాగ్యం దేవుడెరుగు. దీన్ని మేపగల స్తోమత నాకు లేదు అన్నాడు. అప్పుడు రాజయ్య భార్య కనకం కల్పించుకొని, మీకు ఈ మధ్య చాదస్తం పెరిగిపోతుంది. దుక్కుటెద్దులతో పాటు దీన్ని మేపుదాం. లక్ష్మీదేవి పాడి పంటలు రెండిటిలోనూ ఉంటుంది. మహాలక్ష్మిలా వచ్చిన ఈ పాడి గేదెను వద్దనకండి. గొడ్డొచ్చిన వేళ బిడ్డొచ్చిన వేళ శుభం జరుగుతుందని వినలేదా ఏం అన్నది. ఆ తరువాత గోవిందయ్య కూడా ఒకటికి రెండు సార్లు చెప్పడంతో రాజయ్య తన దుక్కుటేనుగులతో పాటు కొట్టాములో మరి రెండు కట్టుకొయ్యలు పాతి గేదెను దూడను కట్టించాడు. గోవిందయ్య వచ్చినప్పటికన్నా మరింత సంతోషంగా రామాపురం వెళ్ళిపోయాడు. రాజయ్య మరునాడు గేదె పాలు పిండి ఇంట్లోకి తీసుకొచ్చాడు. భార్య కనకం ఒక చిన్న లోటాలోకి పిండిన పాలు పిండినట్లే పోసి, నాన్న మంచితనం వల్ల ఇంకా మనకు పాలు పెరుగులకు లోటు ఉండదు. మన ఈ పశు సంపద వల్ల మన కుటుంబ సమస్యలు తగ్గి మనం ఎంతో సుఖ సంతోషాలతో ఉండొచ్చని కనకం సంతోషపడింది. తెలుసుకున్నారా? మీ అజ్ఞానంతో గేదెను వద్దనుకున్నారు. దీనివల్ల ఎంత ధన సంపద కలుగుతుందో తెలుస్తుంది. కథ కంచికి మనం ఇంటికి. ప్లీజ్ సబ్స్క్రైబ్, ఒక లైక్ కొట్టండి. మాలాంటి వాళ్ళకి కూడా సపోర్ట్ చేయండి.